ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా 5 నిమిషాల్లో దోశ అయితే వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి, క్రిస్పీగా భలే హోటల్లో టేస్ట్ లాగా ఉంటాయి అన్నమాట. 5 నిమిషాల్లో మనకి దోశ అనేది రెడీ అయిపోతుంది. ఏం దోశ తెలుసా? బియ్యం పిండితో దోశ. మరి ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం, పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసాను. ఎలాంటి పప్పులు నానబెట్టుకో పని లేదనమాట. ఇన్స్టెంట్గా 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? బియ్యం పిండితో అయితే దోశ చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. మరి బియ్యం పిండితో దోశ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
కప్పు బియ్యం పిండితో చకాచకా పిండి కలిపి మనం ఇన్స్టెంట్గా దోశలు చేసేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి నేను పొడి బియ్యం పిండితో అయితే చేయబోతున్నాను. ఇన్స్టెంట్గా మనం క్రిస్పీగా అయితే దోశలు వేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి పొడి బియ్యం పిండి. ఒక కప్పు పొడి బియ్యం పిండి అయితే వేసుకున్నాను. మీరు కొంచెం తీసుకునే పని అయితే మీరు ఒకేసారి డైరెక్ట్ మిక్సీ జార్లోకైనా వేసుకోవచ్చు. ఒక కప్పు పొడి బియ్యం పిండి, ఒక కప్పు పొడి బియ్యం పిండికి హాఫ్ కప్పు శనగపిండి, ఒక కప్పు మనం బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు శనగపిండి కూడా వేసుకోవాలి ఇందులోకే. చెప్పాను కదా, కొంచెం ఉంటే ఒకేసారి డైరెక్ట్గా మిక్సీ జార్లోకైనా వేసుకోవచ్చు. నాకైతే 2 సార్లకు అవుతుంది కాబట్టి నేను మిక్సీ ఒక బౌల్లోకి వేసుకొని తర్వాత మిక్సీ పట్టేసుకుంటాను. అలాగే ఇందులోకి ఒక ఎండుమిర్చి కొంచెం నానబెట్టుకునే వేడి నీళ్ళలో, మనకి ఎందుకంటే మిక్సీ పట్టుకునేటప్పుడు తొందరగా మెత్తగా అయిపోతాయి. అలాగే ఇందులోకి ఒక 3 ఎల్లిపాయలు కూడా వేసుకుందాము. అలాగే ఆలూని ఇలా పొట్టు తీసేసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకోవాలి. అందులోకి వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ వెరైటీగా చాలా క్రిస్పీగా భలే ఉంటాయి. ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలను కూడా వేసేసుకోవాలి ఇందులోకే. అలాగే పెరుగు హాఫ్ కప్పు అయితే వేసుకుందాము. పెరుగు కూడా హాఫ్ కప్పు, ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు కూడా వేసేసుకొని, అలాగే కొన్ని నీళ్ళు కూడా వేసుకొని, మిక్సీ అయితే కలుపుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ పిండిని వచ్చేసి మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఈ వాటరు పెరుగు ఇదంతా కూడా మొత్తం కలిసిపోయేలాగా నీళ్ళు అనేది చూసుకొని వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మనము. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి అండి. వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం. ఇంకా ఈ పిండిని వచ్చేసి ఇలా కలుపుకున్న దాన్ని ఇంకొక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి అయితే వేసుకుందాము. నాకైతే 2 సార్లకైతే అవుతుందన్నమాట.
ఇప్పుడు కొంచెం మరి నీళ్ళు అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇంకా ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నా చూడండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా కొంచెం అయితే ఉంది కదా, ఇది కూడా పట్టేసుకుందాము. ఒక స్పూన్ అంతా చక్కెర కూడా వేసుకోండి. కలర్ వచ్చేసి బాగా రెడ్గా వస్తాయి మనకు దోశలు వచ్చేసి. ఇలా ఈ విధంగా మిగతా పిండిని కూడా వేసుకొని మరి కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి ఇలా. అలాగే ఇందులోకి రుచికి సరిపడినంత కూడా, మొత్తానికి సరిపడినంత ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఇంకోటి, మనం ఈ పిండి మరి నానాల్సిన పని లేదు, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. అంటే వెంటనే చేసేసుకోవచ్చు పిండి మిక్సీ పట్టుకున్న వెంటనే. ఒక స్పూన్ అంతా చక్కెర కూడా వేసుకుందాం. ఇలా ఇలా మిగతా పిండిని కూడా పట్టేసుకొని వేసుకోవాలి చూడండి. ఇందులోకి వచ్చేసి ఇలా ఈ విధంగా మనకు పిండి అయితే ఉండాలి. చూస్తున్నారు కదా, ఇలా ఈ విధంగా మనకు జారుగా అయితే ఉండాలి. ఇలా మరి అంత గట్టిగా ఉండకూడదు, మన దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా అయితే ఉండాలి. ఇప్పుడు మనం వెంటనే వంట సోడా వేసేసుకొని దోశ వేసుకోవచ్చు. కాకపోతే నేను చట్నీ చేసిన తర్వాత అయితే దోశ అయితే వేసి చూపిస్తాను. ఇప్పుడు వంట సోడా అయితే వేయడం లేదు, దోశ వేసే ముందు వంట సోడా అయితే వేస్తాను. ఇన్స్టెంట్గా చేస్తున్నాను కాబట్టి మనం వంట సోడా అయితే వేసుకోవాలి. మీరు ఒకవేళ వెంటనే వేయాలనుకుంటే వంట సోడా వేసేసుకొని దోశ వేసేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిసేపు పక్కన పెట్టేసుకొని ఈలోపు మనం చట్నీ అయితే చేసుకుందాం. ఇంకా ఇందులోకి వచ్చేసి నేను పచ్చి కొబ్బరి పల్లి చట్నీ అయితే చేయబోతున్నాను. ఇంకా ఇక్కడ ఫస్ట్ అయితే ముందుగా పల్లీలు అయితే వేయించుకుందాము. సిమ్లో పెట్టుకొని పల్లీలను అయితే వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని ఇంకొక ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాం పల్లీలను వచ్చేసి. ఇంకా పల్లీలు అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకొని కొద్దిగా ఇలా ఆయిల్ అనేది వేసేసుకొని ఈ పచ్చిమిర్చిని మగ్గించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మగ్గించుకోవాలి పచ్చిమిర్చి వచ్చేసి. ఇలా పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. పచ్చిమిర్చి బాగా మగ్గాలి. ఇలా ఈ విధంగా మగ్గించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం చల్లారిన తర్వాత. ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి పచ్చి కొబ్బరి ముక్కలను అయితే వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం ఫస్ట్. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత వేయించుకున్న పల్లీలు కూడా వేసుకుందాము. ఇలా వేయించుకున్న పల్లీలు అలాగే ఇంకా పచ్చిమిర్చి, చింతపండు, రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్ళు వేసేసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది చూసుకొని వేసుకొని ఇలా మిక్సీ అయితే పట్టేసుకుని చూడండి. ఇప్పుడు ఇందులోకి అయితే తిరువాత పెట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక ఎండుమిర్చి, జీలకర్ర ఆవాలు, కరివేపాకు, నూనె వేసుకొని తిరువాత అయితే పెట్టేసుకున్నాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు వెంటనే దోశ అయితే వేసేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇంకా పిండి అయితే మనం వెంటనే కూడా వేసేసుకోవచ్చు, నానాల్సిన పని అయితే లేదు. ఇప్పుడు ఇందాక మనం వంట సోడా అయితే వేసుకోలేదు కదా, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసేసుకొని ఇంకా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా దోశ వేసేసుకోవడమే. ఈ పిండి మనకు 5 నిమిషాల్లో మనకు దోశ అనేది రెడీ అయిపోతుంది. మరి నానబెట్టాల్సిన పని లేదు, ఏదీ లేదనమాట. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. చూసారు కదా, మనకు బ్యాటర్ వచ్చేసి ఇలా ఈ విధంగా ఉండాలి. ఇక్కడ ఇంకా పెన్నం అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఇక్కడైతే పెన్నం అయితే వేడెక్కించండి. ఇలా కొంచెం నీళ్ళు అనేది వేసేసుకొని ఇంకా దోశ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని దోశ అనేది వేసుకోవాలి. ఇలా ఒక గరిట పిండి వేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటే చూసారు కదా ఎంత బాగా వస్తుందో. ఇలా ఈ విధంగా ఇప్పుడు హైలో పెట్టుకొని కాల్చుకోవాలి. మనకి క్రిస్పీగా కావాలి అంటే మీడియంగా పెట్టుకొని కాల్చుకుంటే క్రిస్పీగా వస్తుంది. ఇలా కొంచెం ఇదైన తర్వాత మనం ఆయిల్ వేసుకుందాం కొంచెం పైన. ఇలా మనం ఇంకా దోశ బాగా కాలిన తర్వాత తిప్పేసుకోవడమే. చాలా ఈజీగా వస్తాయి. చూసారు కదా కలర్ ఎంత బాగా వచ్చాయో. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం చక్కెర వేసుకుంటే కలర్ అనేది ఇలా రెడ్గా చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. మనకి దోశ అయితే రెడీ అయిపోయింది. ఇన్స్టెంట్గా 5 నిమిషాల్లో మనకి దోశ అయితే రెడీ అయిపోతుంది చూడండి. ఇంకా సేమ్ మనం ఇందాక ఎలా అయితే వేసుకున్నామో అలాగే వేసుకోవాలి. చెప్పాను కదా క్రిస్పీగా కావాలి అంటే మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా ఒక గరిట పిండి వేసేసుకొని ఇంకా ఇందాక ఎలా స్ప్రెడ్ చేసుకున్నామో అలాగే ఇప్పుడు మీడియంగా పెట్టుకొని మనకు క్రిస్పీగా కావాలంటే మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇలా ఆయిల్ అనేది వేసేసుకుందాము. ఇలా ఇంకా ఈజీగా చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి దోశలు, రావనికైతే అస్సలు లేదు. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుంటే crispy dosa అయితే మనకి రెడీ అయిపోయింది అండి.
ఇంకా ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ దోశ అయితే రెడీ అయిపోయింది. ఈ దోశను వచ్చేసి మీరు క్రిస్పీగా అయినా వేసుకోవచ్చు, లేదా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగైనా వేసుకోవచ్చు. ఇప్పుడు చిన్నగా సెట్ దోశలాగా కూడా వేసి చూపిస్తాను. ఇలా వేసుకొని ఎక్కువ స్ప్రెడ్ చేసుకోకుండా ఇలా ఇలా ఈ విధంగా చిన్నగా కూడా సెట్ దోశలాగా కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా అయితే వేసుకోవచ్చు అనమాట. ఈ దోశలు వచ్చేసి ఎలా కావాలంటే అలా వస్తాయి. దీనికి కూడా కొంచెం ఆయిల్ అనేది వేసేసుకుందాము. ఆయిల్ లేకపోయినా కూడా చాలా బాగా వస్తాయి. ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే స్పాంజి దోశ కూడా రెడీ అయిపోయింది. మూడు రకాలుగా అయితే మనకి రెడీ అయిపోయింది. క్రిస్పీ దోశ, సెట్ దోశ లాగా అన్నీ కూడా రెడీ అయిపోయి టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను.
ఇంకా ఇక్కడ వచ్చేసి చూసారు కదా, మనకి క్రిస్పీగా దోశ అయితే ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చింది. ఇంకా టేస్ట్ అయితే చూసేద్దాము. ఇది వచ్చేసి సెట్ దోశ, చాలా అంటే చాలా మెత్తగా ఉంది. మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు.
చాలా అంటే చాలా బాగున్నాయి. 5 నిమిషాల్లో మనకి ఈ దోశలు అనేది రెడీ అయిపోతాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసారు ఒక లైక్ అయితే చేయండి. అలాగే బియ్యం పిండితో దోశ ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.